హలో నమస్తే అండి చెప్పండి నమస్తే మేడం ఇప్పుడు ఈ మధ్య కరెంట్ బిల్లుల్లో ఒక మూడు చార్జెస్ ఎగస్ట్రా చేస్తున్నారు దాని గురించి తెలుసుకున్నాం అని చెప్పేసి కాల్ చేశాను చెప్పండి సార్ ఇప్పుడు ట్రూ అప్ అని చేస్తున్నారు కదా అది ఎప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి పడుతుంది సార్ ఇది థర్టీన్త్ మంత్ థర్టీన్త్ మంత్ అది ఏ సంవత్సరానికి సంబంధించింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో యూజ్ చేసుకున్న పవర్ కన్సంప్షన్ మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన వైసీపీ ప్రభుత్వం లేదుగా టీడీపీ ప్రభుత్వం ఉంది ఆ ప్రభుత్వం చేసింది ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు చూసుకోవాలి కదా టీడీపీ ప్రభుత్వంలో గవర్నమెంట్ కి ఏపీఆర్సీ గవర్నమెంట్ కి ప్రాపర్ పేమెంట్ అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల ఇన్ని క్రోస్ ఆఫ్ అమౌంట్ ఉందని చెప్పి ఏపీఆర్సీ గవర్నమెంట్ వాళ్ళు కోర్టులో స్టే ఆర్డర్ వేశారు సార్ హైకోర్ట్ స్టే ఆర్డర్ ప్రకారం సారీ సుప్రీం కోర్ట్ స్టే ఆర్డర్ ప్రకారం ఎవ్రీ మంత్ పాయింట్ ఇరవై రెండు పైసలు చెప్పున ఆ ఫైవ్ ఇయర్స్లో యూజ్ చేసుకున్న రీడింగ్కి థర్టీ సిక్స్ మంత్స్ మేము తీసుకుంటామని అంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది దానికి సారీ కోర్ట్ పర్మిషన్ ఇచ్చింది సరే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎవరు కట్టలేదు కస్టమర్స్ కట్టలేదా లేదా ఉన్న ప్రభుత్వం కట్టలేదా అవన్నీ క్లియర్ గా మాకు తెలియదు మీరు ఏమన్నారంటే అప్పుడు మనకు కొంచెం అమౌంట్ సరిగా కట్టలేదు కాబట్టి కోర్టుకి ఎక్కారు కోర్టు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారన్నారు అది ప్రభుత్వం కట్టలేకపోతే మీరు ప్రజల మీద ఎలా ఇస్తారు భారం పాయింటా కాదా ఎవరి వచ్చి పిక్కుని వెళ్తారు కదా మరి అలా కడుతున్నప్పుడు సరే మళ్ళీ ఎక్స్ట్రా ఫిలింగ్ వేస్తూ అంటే ప్రభుత్వాలు నాయకులు చేసే తప్పులు కూడా సామాన్య ప్రజల మీద వేసేసి మళ్ళీ ఛార్జీ రూపంలో లాక్కుంటారా అది న్యాయమా ప్రతి నెల మీకు బిల్స్ కడుతున్నాం కదా ఒకటి ఇంకో రెండు రోజులు చూడండి అయినా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయితే కట్టకపోతే ఆ ప్రభుత్వానికి లాక్కు వచ్చేసి వాళ్ళు జైల్లో జరిమానా ఏదో వేయాలి కానీ ప్రజల మీద భారం వాళ్ళు శిక్షణ శిక్ష శిక్షల చేత ఇంకోటి రెండోది చూడండి ఇంకోటి పెట్టారు ఇది ఎఫ్పిపిసిఏ చార్జెస్ అని చెప్పేసి ఏడో నెల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి అనంట సార్ ఎఫ్పిపిసిఏ చార్జెస్ అనేది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కోల్ని పర్చే ఈ బొగ్గు ఇంధనాన్ని కొనుగోలు చేశారంటండి దానికి ఇంత పర్సెంటేజ్ చెప్పిన రెండు వేల ఇరవై ఒకటి అయితే అరవై పైసలు చెప్పని యూనిట్ కి తీసుకుంటున్నారు ఆ ఇయర్ లో రీడింగ్ ని బట్టి ఈ ఇయర్ రీడింగ్ ప్రకారం ఆ మంత్ లో వచ్చిన రీడింగ్ ప్రకారం నలభై పైసలు చప్పు అమౌంట్ తీసుకుంటున్నారు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటున్నది ఏపీఆర్సీ గవర్నమెంట్ వాళ్ళు డిక్లేర్ చేసింది సార్ ఇది కూడా మరి ఒకప్పుడు వచ్చే కావు కదా ఈ మూడు ఎందుకు వస్తున్నాయి ఒకప్పుడు కూడా కొనేవాళ్ళు కదా బొగ్గు కొనేవాళ్ళు సార్ ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఎట్ ఏ టైం కొన్ని క్రోస్ ఆఫ్ అమౌంట్ ని పే చేయాల్సి వస్తుంది కదా సార్ అది అదేదో కన్సూమర్స్ దగ్గర నుంచే వచ్చే ప్రతి సర్వీస్ నెంబర్ మీద ఇంత పర్సెంటేజ్ తప్పున డైరెక్ట్ వెళ్ళేటట్టు పే పెట్టారు ఆప్షన్ అనేది మరి అలాంటప్పుడు పైన మనకు ఫిక్స్డ్ ఛార్జెస్ అని కస్టమర్ చార్జెస్ అని ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని చెప్పి చేస్తున్నారు కదా అవి క్యాన్సిల్ చేసుకోవచ్చు మా దగ్గర అన్ని రకాల ట్యాక్స్లు వసూలు చేస్తూ మళ్ళీ బొగ్గు కొన్నందుకు ఎక్స్ట్రా పైసలు వేసి గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు మొత్తం ప్రజల దగ్గర వసూలు చేయాలి అంతవరకు సమంజసం అది లైన్లో ఉన్నారు మేడం చెప్పండి మా చెప్పడానికి అంటే మా దగ్గర కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మేమైనా ఏం చెప్పగలం సార్ చెప్పండి ఇన్ఫర్మేషన్ వరకు చెప్తున్నాం సార్ మేడం మీరు కస్టమర్ కేర్ లో ఒక ఎంప్లాయ్ పెట్టినప్పుడు మీరు మాకు సర్వీస్ ఇవ్వాలి కదా మీరు సర్వీస్ మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా మీకు ఎలా సర్వీస్ ఇవ్వాలని చెప్పి సార్ జాబ్ లో ఉన్నారు సార్ ఇదైతే ఏపీఆర్సీ గవర్నమెంట్ డిక్లేర్ చేసిన ప్రైజెస్ ఆల్ కన్సూమర్స్ పే చేయాల్సిందే అని చెప్పన్నారు వాట్ ఎవర్ రీజన్స్ చెప్పారు ఓకే మేడం మీరు మీ సర్వీస్ మీరు బాగానే చేస్తున్నారు కాదనట్లేదు ఇలా ప్రతి నెల ఇప్పుడు చూడండి పదమూడు నెలలు గడిచింది టూ టూరఫ్ చార్జెస్ అనేది ఇంకా ముప్పై ఆరు నెలలు పదమూడు నెలలు పోయిందంటే ఇంకా ఉన్నాయి మాకు ఇరవై మూడు నెలలు కట్టాలి ఇరవై మూడు నెలలు చెప్పు కట్టుకుంటూ పోతే ఇది ఎంతవరకు వరకు నేను అడుగుతున్నాను ప్లస్ ఈ ఎఫ్పిసి చార్జెస్ కూడా ఈ బొగ్గు కొన్నమి పెరిగి సిక్స్టీ పైసా ఫార్టీ పైసా అనేది పదో ఇరవై రూపాయలు అయితే సామాన్యుడు కడతాడు కానీ మీరు ఇక్కడ దాదాపు ఒక చిన్న చిట్ బిల్లు మీద కూడా రెండు వందల పదిహేను రూపాయలు ఒకటి తొంభై ఎనిమిది రూపాయలు ఒకటి నలబై రూపాయలు ఒకటి వేసేసారంటే ఇదే బిల్ వచ్చింది ఎంత అంటే మనకు ఆరు వందల ఎనభై రూపాయలు బిల్లుకి కట్టడానికి వెళ్ళేటప్పుడు పదమూడు వందల రూపాయలు అంటున్నాడు దాదాపుగా ఫోర్ హండ్రెడ్ వేరేషన్ కనబడుతుంది ఇక్కడే అవునా అవును సరే మేము మీ సర్వీస్ వాడుకున్నందుకు దాన్ని కడుతున్నాం కదా ఆల్రెడీ సిక్స్ ఎయిటీ కడుతున్నాం ప్లస్ ఏమో కస్టమర్ చార్జెస్ కడుతున్నాం కస్టమర్ కస్టమ్ డ్యూటీ కడుతున్నాం కడుతున్నాం మరి ఇది ఎందుకు సెపరేట్గా మళ్ళీ కరెంట్ బిల్ మీరు బొగ్గు తీసుకొచ్చిన దానికే కదా నేను కరెంట్ బిల్ కట్టేది నాకు కొంచెం సపరేట్గా తీసుకొచ్చి పెట్టరు కదా మేడం మీరు తీసుకొచ్చినందుకు వాళ్ళు తీసుకొచ్చినందుకు కడుతున్నాయి అయితే బట్ అది మీరు వాడుకున్న దానికి ఇది ఏంటంటే ప్రతి ఒక్క కన్స్యూమర్ మీద ఎట్ ఎ టైం బ ఒకేసారి ఛార్జెస్ పెంచితే పడెన్ అవుతారని చెప్పి దీన్ని సెపరేట్ గా ఇంక్లూడ్ చేసి తీసుకుంటున్నారు కరెక్ట్ మేడం మీకు చెప్పేది అర్థమైంది నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు ఇప్పుడు కరెంట్ బిల్ అనేది ఏంటి అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఒక్క నిమిషం అమెజాన్ లో మీరు వస్తువు బుక్ చేశారు అనుకోండి ఫైవ్ హండ్రెడ్ కి బుక్ చేశారు దాని సర్వీస్ ఛార్జెస్ ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు కథ మీకు తెలుసు అది అవునా బట్ ఇది నేను కరెంట్ బిల్ ఎంత కడతానంటే యూనిట్ ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ అని అనుకుంటా లేకపోతే అదర్ ఛార్జెస్ ఒక యాభై వంద ఉంటాయి ఎలా అనుకుంటా కానీ ఇలా ప్రతి నెల ఈ విధంగా చార్జెస్ బాదుకుంటూ పోతారని చెప్పి ఎవరు ఊహించరు కదా అది ఎలా వస్తుంది ఆ సిస్టమ్ వచ్చింది సరే యాక్చువల్ గా మాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఏంటంటే అట్ ఏ టైం ఒకేసారి రీడింగ్ పెంచితే ఇది బడ్డన్ అయిపోతుంది అని చెప్పి సపరేట్ ఛార్జెస్ అని చెప్పి బిల్లులు కాకుండా సపరేట్ ఛార్జెస్ కింద తీసుకుంటున్నారు చార్జెస్ ఏ సెక్షన్ ప్రకారం ఏ న్యాయబద్ధంగా మీరు అంటున్నా నేను

ఎస్పీసీఏ చార్జెస్ గురించి మార్చ్ మంత్ ఎండింగ్ అండ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో డిక్లేర్ చేసిన తర్వాతే మే నుంచి అప్లై చేశారు మా నుంచి కాదు మేడం మీరు అప్లై చేసుకున్న మా దగ్గర ఎలక్షన్స్ పెట్టి మా దగ్గర ఓటింగ్ అడిగారా ఏంటి లేదుగా ఇలా మేము పెడుతున్నామే కట్టుకోండి అన్నారు కానీ మా మనోవాదన మనోవేదన ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి ఇప్పుడు ఎలక్షన్స్కి వస్తే నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ మేము ఓట్లు వేస్తాం నచ్చిన వాడు ఓట్లేస్తాం నచ్చిన వాడిని ఓట్ అయ్యాం గెలిచేవాడు గెలుస్తాడు లేకపోతే లేదా అది ఒక సిస్టమ్ కానీ ఇక్కడ మీరు పెట్టాము అన్నారు అంతే తప్ప దాని యొక్క మా రిజల్ట్ ఏమైనా తెలుసుకున్నారు మా వైపు నుంచి అంటే మేము కూడా అంగీకరిస్తున్నామనో లేదుగా మేము పెడుతున్నాం అట్రూగా కట్టాల్సిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా పెట్టాము ఆ ప్రభుత్వం కట్లా మీరు కట్టాలి మేమంతకు అర్థం ఆ ప్రభుత్వంలో అప్పుడు ఎవరైతే నాయకులు ఉన్నారో ఏ పరిస్థితి ఉన్నారో వాళ్ళ మీద మీరు జరిమానాలు వేయాలా జైలు వేయాలా లేకపోతే లోపల పంపించేయాలి కానీ ప్రజలు నేను బలిపశలు చేయడం ఎంతవరకు సమాజం అంటున్నా నేను ఒకటి రెండోది ఎఫ్ఎఫ్ ఛార్జెస్ అనేది మేము బొగ్గు కొన్నాం బెట్టు బెట్లు పెరిగిని ఒకేసారి వసూలు చేస్తాం ఒకేసారి వసూలు చేయాల్సిన అవసరం మీకు ఏమి ఆల్రెడీ కరెంట్ బిల్ మేము కడుతున్నాం కదా కరెంట్ బిల్లోనే కదా బొగ్గు ఛార్జెస్ కూడా వచ్చాయి అది వేరు ఇది వేరు ఉండదు కదా మేడం అర్థం చే అర్థమవుతుంది అని చెప్పేది ఇప్పుడు లేకపోతే పైన ఈ ఎఫ్ఎఫ్పి ఛార్జెస్ అని ఏమైనా చేస్తున్నారో అవి కట్ అవి కట్టించుకోండి పైన కరెంట్ బిల్లు మీరు ఆపేయాలి అప్పుడు రీడింగ్ ఆపేయాలి మీరు అప్పుడు ఏం చేయాలంటే మినిమం ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాకు వేసి పంపిస్తుంటే సరదాగా కట్టేస్తాం మీరు కరెంట్ బిల్లు కట్టండి ట్యాక్సీలు కట్టండి ప్లస్ మాకు ఈ పెరిగినటువంటి బొగ్గు చార్జెస్ కూడా వేస్తాం అది కూడా కట్టండి ప్లస్ ఇప్పుడు రాజకీయంలో అప్పుపాల్లో ఉంది ఖర్చులు చాలా పెరిగిపోయిందని చెప్పేసి ఈ విధంగా కూడా దెబ్బేస్తే ఒక సామాన్య మానవుడు ఎలా బతుతాడు చెప్పండి ఇప్పుడు రోజుకు వంద రూపాయలు కూడా సంపాదించిన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ చాలా మంది ఉన్నారు మరి వాడు ఇలాంటి బిల్లుగా చూస్తే దాదాపుగా మీరు ఫోర్ హండ్రెడ్ అబో మామూలు ఎక్స్ట్రా ఛార్జెస్ చేశారు ఈ ఫోర్ హండ్రెడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం పనికి ఆహార పథకం అని చెప్పేసి అలాంటి కార్యక్రమం పెట్టి నూట అరవై నూట ఎనభై ఇస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కడి నుంచి కడతాడు ఎన్ని రోజులు పని అతను కంప్లైంట్ మీరు ఏపీటీసీ వాళ్ళకి పంపించండి వాళ్ళకు సమాధానం ఏం చెప్తారు వాళ్ళు చెప్పరు సమాధానం చెప్తే మా దేశం ఎలా ఎందుకు కానీ అండి చక్కగా అన్నపూర్ణ అయిపోయి కూర్చునేది మా దేశం అప్పులు పారవడానికి కారణం కూడా ఇలాంటి వేసి దొబ్బడమే ఒక సామాన్యుడు సామాన్యుడు కాదు ఇప్పుడు అధికంగా ధనికుడు కూడా ఇప్పుడు సామాన్యుడు అయిపోయాడు సామాన్యుడేమో బేదోడైపోయాడు బేదోడేమో అడుకుని తిన తినారు దారులు పడుతున్నాడు అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు చేసేట ధరల నియంత్రణ ఎలాగో లేదు కరెంటు బిల్లులు కూడా ఈ డబ్బులు ఏంటంటే అసలు న్యాయం నేను చెప్పండి నేను చెప్పిన న్యాయం ఉంది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది అదే అని మేము ఒకసారి మా సైడ్ నుంచి కాల్ అనేది మీరు రికార్డ్ అవుతుంది కాబట్టి కాల్ పంపించండి ఇలా కస్టమర్స్ ఇలా అడుగుతున్నారు అసలు ఎందుకు ఇది చేస్తున్నారు ఓకే మేడం వేయాల్సింది ఇప్పుడు నష్టమో కష్టమో జరిగింది మన రాష్ట్రం మనం కాపాడుకోవాలి కానీ ఎలా కాపాడుకోవాలి తక్కువ మని మూడు వందలు నాలుగు వందలు ఒకేసారి వేసేస్తే లేకపోతే రెండు వేల పద్నాలుగు తొమ్మిది పంతొమ్మిది వరకు అది చాలా అన్యాయమైన కార్యక్రమా చర్య అది అప్పుడున్న ముఖ్యమంత్రి మీద అతను అప్పుడు ఎలక్ట్రికల్ మినిస్టర్ చెప్పి చెప్పండి ఎవరిని కట్టలేదు బకాయి పడ్డావంట మరి నా కస్టమర్స్ ఎందుకాలని చెప్పి ఇప్పుడున్న నాయకులు చెప్పాలి అంటే వాళ్ళు వాళ్ళు అయ్యి అని చెప్పేసి మనం సామాన్యుల మీద నెట్టేసి అది ఎంతవరకు చెప్పండి ఇప్పుడు మీ మీ మీరు చెప్పండి ఈ మూడు రకాల నుండి చార్జెస్ చేయడం సామాన్యుల మీద మంచిదే అంటారా సార్ కరెక్టే సార్ బట్ మేము మేమైనా మాకైనా మా పై వాళ్ళు చెప్పింది ఒకటి పై నుంచి డిక్లేర్ చేసిన వాటికి మన చేతుల్లో అయితే ఏమీ లేదు బట్ ప్లే చేయాల్సిందే అంటున్నారు యాజ్ ఎ కన్సూమర్ గా నేను స్ట్రగుల్ అవుతాను అది యాజ్ ఏ కన్సూమర్ గా మీరే అయ్యేది అదే ప్రాబ్లం బట్ మీ ప్రాబ్లమ్ మా నాతో చెప్తున్నారు బట్ నేను అనేది మా ప్రాబ్లమ్ గా అయినా మీ ప్రాబ్లం అయినా బట్ మేమే కదా ఇంటిమేట్ చేయాల్సింది మా సైడ్ నుంచి వరకు ట్రై చేస్తాను సార్ ఓకేనా ఓకే